ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థాన ప్రాంగణంలో శ్రీ జగద్గురు ఆదిశంకరాచార్యుల వారి జయంతి సందర్భంగా వారి చిత్రపటాన్ని ఏర్పాటు చేసి విశేష పూజలు నిర్వహించి దీపధూప నైవేద్యాలను సమర్పించారు. అనంతరం ఆలయ ప్రధాన అర్చకులు శ్రీ కరుణాకర్ గురుకుల్ వారిని ధర్మకర్తల మండలి అధ్యక్షుడు అంజూరు తారక శ్రీనివాసులు, ఆలయ కార్యనిర్వహణాధికారి ఎస్వి నాగేశ్వరరావు శేషవస్త్రంతో సత్కరించి శ్రీ జ్ఞాన ప్రసూనాంబిక సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామివారి తీర్థప్రసాదాలు చిత్రపటాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో DEO Ekambaram, temple assistant commissioner Mallikarjuna Prasad, temple inspector Hariyadav, ఆలయ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
అవిషోదిశానో ఘృత ప్రతీకో ఘృతయోనిరేధి
కృతం పుత్రమభిరక్షతాదిమం కైలాసవాసీ భగవాన్ కాళహస్తీశ్వర శివః కరోతు నిత్య కళ్యాణం.
స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరే ఉత్తరాయణే వసంత ఋతౌ వైశాఖ మాసే సహ కుటుంబానాం సబాంధవానాం క్షేమస్థైర్య ధైర్య సమర్పయామి. యజ్ఞేన యజ్ఞమయ దండదేవ
నమో రుద్రాయ నమః కాలాయ నమః కలవికరణాయ నమో బలకరణాయ నమో
ఆవాహయామి. అస్మిన్ చిత్రపటేషు శ్రీ ఆదిశంకర భగవానాయ నమః, ఓం ఫలవికరణాయ నమః, సేవ్యాయ నమః, కర్మసత్యాయ నమః, అతిథజే నమః, ప్రక్షిణే నమః, దేవానాగోహృదయేభ్యో నమః, నమో నమో విచింవత్యేభ్యో నమః,
కలకరణాయ నమః, ఫలాయ నమః, నమః నమః, పరమానాయ నమః, ఆఖ్యాతే నమః, కిరికేభ్యో నమః, క్షీరకేభ్యో నమః, ఆర్యహతేభ్యో నమః.
భక్తోపచార భక్తోపచార శక్తోపచార దేవోపచార పూజాం సమర్పయామి.